హాయ్ అండి. చూడండి, నేనైతే ఈరోజు నాలుగు రకాల టిఫిన్‌లు చేశానండి రెస్టారెంట్ స్టైల్‌లో. హోటల్‌కి వెళ్ళక్కర్లేదు. చాలా బాగా చేసుకోవచ్చు మనమే ఇంట్లోన. ముందుగా పప్పు నానబెట్టాం కదండీ రెండు మూడు గంటల సేపు. మూడు గంటలు నానిన పప్పుని రుబ్బేసుకొని ఇడ్లీ రవ్వలతో కలిపేసుకుందామండి. ఇప్పుడు పక్కన ప్యాన్ పెట్టుకొని చట్నీ, కొబ్బరి చట్నీకి ప్రిపేర్ చేసుకుందాము. కొబ్బరి చట్నీ కావాల్సిన పదార్థాలు చూడండి. పచ్చిమిర్చి తగినన్ని వేసుకోండి. బాగా కారం ఉన్నాయి, లావు ఉన్నా సరే అవి. అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఎల్లుల్లి రెబ్బలు, నాలుగైదు ఎల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆయిలు. ఆయిల్ వేస్తే బాగా ఎగుతాయండి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర కూడా వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు జీలకర్ర వేసేసుకొని ఎండు ఎండు కొబ్బరి కూడా వేసేసుకుందామండి. నేనైతే నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, పచ్చి కొబ్బరి లేదు అందుకే ఎండు కొబ్బరి ఉపయోగించాను. చాలా బాగా వచ్చింది. ఎండు కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఆ ముక్కలే వేస్తాను ఇందులోకి. ఆ పచ్చడి బాగుంటుంది. ఇలా గుడక చెయ్యొచ్చండి ఎండు కొబ్బరితోని గుడక చాలా బాగుంటుంది. కొంచెం వేపుకుంటే పచ్చి వాసన పోతుంది. కొద్దిగా డ్రై చేసుకోండి ఏ విధైనా సరే చట్నీకి బాగుంటుంది కొబ్బరి చట్నీ. ముందుగా చూడండి, ఇప్పుడు చివర్లో తీసి మిక్సీ జార్లో వేసేస్తానండి. ఇందులోనే పుట్నాలు కూడా వేసి కొంచెం వేగనిచ్చి మిక్సీ జార్లో వేసి చట్నీ చేసేసుకుందామండి. ఇది చూడండి, మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత పచ్చడి చే పచ్చడి పట్టేసుకుందామండి. వెంటనే మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసి పచ్చిమిర్చి టమాటా చట్నీ చేసుకుందామండి. పచ్చిమిర్చి, టా ఉల్లిపాయలు, టమాటా సన్నగా కట్ చేసి ఉంచుకున్న టమాటాలు అండి. మూడు టమాటాలు తీసుకున్నా నేను, ఒక ఉల్లిపాయ తీసుకున్నా పెద్ద సైజుది. నాలుగైదు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసేసానండి. కొబ్బరి చట్నీ మిక్సీ జార్ పట్టుకున్నాక టమాటా చట్నీ కూడా కొబ్బరి మిక్సీ జార్ పట్టుకుందామండి. మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు కొబ్బరి చట్నీ తాలింపు పెడితే పెట్టేసుకుంటున్నానండి. టిఫిన్కి, దోశలకి, ఇడ్లీలకి బాగుంటుంది. పొంగనాలు కూడా వేసాను నేను. పొంగనాలకి కూడా అదే, ఇంకా నాకు ఏ వడలకి కూడా అదే చట్నీ, అన్నిట్లకి అదే చట్నీ. సాంబార్ చేశాను చూడండి. ఇప్పుడు టమాటా చట్నీ అదే జార్లో టమాటా చట్నీ పట్టేసుకుందామండి. కొద్దిగా ఉప్పేసి, రుచికి సరిపడా ఉప్పేసి చట్నీ పట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇడ్లీ పిండి ఎక్కువగా ఉంది కదా, అంత పిండిలో నేను ఉప్పు అయితే కలపట్లేదు.
వేరేగా కొద్దిగా తీసుకొని అందులో ఉప్పు కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా జారుగా కలుపుకోవాలండి. ఇడ్లీ పిండి గట్టిగా ఉండకూడదు, ఇడ్లీలు గట్టిగా వస్తాయి. ఒక గ్లాస్ వాటర్ వేసి ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ పోసి రాసేసుకొని ఇప్పుడు చూడండి కావాల్సినంత ఇడ్లీకి వేసుకుంటున్నాను నేను. చూడండి కావాల్సినంత ఇడ్లీకి వేసాను కదండి, మూడు ప్లేట్లు ఇడ్లీ. ఇంకో పక్కన దోశలకి వేస్తున్నానండి. ఇంకో పక్కన వచ్చేసి చూడండి టిఫిన్ రెడీ చేసేసిన పొంగనాలు. ఈ టిఫిన్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.